నా పేరు వెంకటరాముడు. వైఎస్ఆర్ తరఫున ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారు గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు. నేను ఖచ్చితంగా నా ఓటు ఉంగరం గుర్తు, ఖచ్చితంగా ఉంగరం గుర్తుకు ఓటేసి ఈ గ్రామంలో అభివృద్ధి పనులు మంచిగా చేస్తారని ఎన్నుకున్నాను.
ఎరకల చెరువు గ్రామ ప్రజలందరికీ తెలియజేయడం ఏమనగా, ఈ వెంకటరాముడు, పుడక వెంకటరాముడు అనే వ్యక్తిని అందరికీ కావలసిన వ్యక్తి, అందరికీ మంచి కోరే వ్యక్తి, ఊరి కోసం పాటుపడే వ్యక్తి అని అందరం కలిసి ఎన్నుకోవడం జరిగినది. కాబట్టి ఎరకల చెరువు గ్రామ ప్రజలందరూ కలిసి ఎవరైతే బాగా అభివృద్ధి పరచగలరో అని మీరు తెలుసుకొని, మన వెంకటరాముడు ఆయన అందరికీ మంచి చేసే వ్యక్తి కాబట్టి ఆయన గుర్తు ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపించగలరని ఎరకల చెరువు గ్రామ ప్రజలందరికీ విజ్ఞప్తి చేయడం.
కర్నూలు జిల్లా కృష్ణగిరి మండలం ఎరకల చెరువు గ్రామము. మా బావ చెన్నంగి రాముడిని, వెంకటరాముడిని ప్రెసిడెంట్ అభ్యర్థిగా నిలబెట్టినాము. ఉంగరం గుర్తుకు ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాము.
మండలం ఎరకల గ్రామము. మా నాన్న వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేస్తున్నాడు. మా గుర్తు ఉంగరం, ఉంగరం గుర్తు. ప్రజలందరూ ఓటేసి గెలిపించాలని కోరుతున్నాను.